ధన్విక, మీ ఫ్రెండ్తో మాట్లాడమ్మా. మాట్లాడు మాట్లాడు మాట్లాడు. ఎక్కడ పోయినావు? నేషనల్ మార్ట్ పోయినావు. చాక్లెట్ తెచ్చుకున్నావా? బిస్కెట్ తెచ్చుకున్నావా? ఓం తెచ్చుకున్నాములే. బిస్కెటా? ఇదా తెచ్చుకున్నావా? ఓహో, బాగుంటుందా? మీ ఫ్రెండ్కి ఇచ్చినా మరి? ఎలా ఉంది నల్ల బిస్కెట్? నీకు నచ్చలేదా మరి? మీ ఫ్రెండ్కి ఇచ్చి నేను నచ్చకపోతే. ధన్విక, ఏ ధన్విక, ఇక్కడ చూడు. ఎట్లుంది పిచ్చి పిచ్చి? మా ధన్వికని వీడియో 2025 మార్చి 28న తీశాను.